Lavanya కేసులో హీరో Raj Tarun కు బిగ్ రిలీఫ్ లభించింది. తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇరవై వేలు పూచీకత్తుతో Raj Tarun కు ముందస్తు బెయిల్ ఇచ్చింది న్యాయస్థానం. Lavanya తో పెళ్లి జరిగినట్టు ఆధారాలు లేకపోవడంతో ముందస్తు బెయిల్ ని జారీ చేసింది. ఆధారాలు లేకుండా కేసు నమోదు చేశారని Raj Tarun తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. మరోవైపు లివింగ్ రిలేషన్ చట్టబద్ధమైనది కాదని హైకోర్టు తేల్చి చెప్పింది. Raj Tarun కి Lavanya కేసుకి సంబంధించి బిగ్ రిలీఫ్ లభించినట్టు అవుతోంది. అయితే కోర్టు కొన్ని కామెంట్స్ కూడా చేసింది. ఆధారాలు సరిగ్గా లేని కారణంగా Raj Tarun కి ఇప్పుడు బెయిల్ మంజూరు చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక లివింగ్ రిలేషన్ చట్టబద్ధమైనది కాదని హైకోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర వివాదాస్పదంగా మారినటువంటి హీరో Raj Tarun కేసులో హైకోర్టు Raj Tarun కి ఊరటనిచ్చిందని చెప్పవచ్చు. తన పై ఇటీవల కాలంలో Lavanya చేసినటువంటి ఫిర్యాదుపై నార్సింగ్ పోలీసులు సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీతో పాటు ఫైవ్ not six అదేవిధంగా ఫోర్ ట్వంటీ కింద కేసు నమోదు చేయనుంది. ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇప్పటికే Raj Tarun హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై ఈ రోజు విచారించినటువంటి కోర్టు Raj Tarun కి ముందస్తు బెయిల్ ని మంజూరు చేసింది. ఇరవై వేల పూచికత్తుతో ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అయితే Lavanya తో పెళ్లి జరిగినట్లు ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతోనే Raj Tarun కి ఈ ముందస్తు బెయిల్ ఇచ్చినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. మరోవైపు లివింగ్ రిలేషన్స్ అంటే Lavanya తో లివింగ్ రిలేషన్ చట్టబద్ధమైనది కాదని కూడా హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. మొత్తం మీద హీరో Raj Tarun మాత్రం హైకోర్టులో కొంత ఊరటైతే లభించింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో తనపై వచ్చినటువంటి ఫిర్యాదుపై హైకోర్టు ఇప్పుడు ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో అటు మరోవైపు Lavanya సైతము ఇంకా న్యాయ పోరాటం చేస్తానికి రెడీగా ఉన్నట్టు చెప్తుంది. మరి చూడాలి ఈ కేసులో Raj Tarun సంబంధించిన దానిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది మాత్రం చేస్తున్న చెప్పవచ్చు. ధనలక్ష్మి,
సునీల్ ఇప్పటి వరకు Lavanya తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అవన్నీ కూడా కోర్టులోనే నేను ప్రొడ్యూస్ చేస్తాను, నాకు న్యాయం జరిగిద్ది, ఇటువంటి కామెంట్స్ చేస్తూ వచ్చారు. మరి ఎటువంటి ఆధారాలు ప్రొడ్యూస్ చేయకపోవడానికి సంబంధించి ఏం చెప్తున్నారు ఆమె?
అంటే ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో ఈ రోజు అటు Raj Tarun హైకోర్టులో ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. మ్యారేజ్ చేసుకున్నానని చెప్తుంది, కానీ దానికి సంబంధించినటువంటి బలమైనటువంటి సాక్ష్యాధారాలు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు. సరైనటువంటి ఆధారాలు సంబంధించి కేవలం ఫోటోలు మాత్రమే అతనితో ఉన్నటువంటి ఫోటోలు మాత్రమే చూపించింది. కానీ నిజంగా పెళ్ళైనట్టు ఏదైనా సర్టిఫికేట్స్ కానీ ఏదైనా బలమైన కావచ్చు, వాళ్ళ సమక్షంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన పెళ్లి కూడా కాదు కాబట్టి దానికి సంబంధించిన సరైనటువంటి ఎవిడెన్స్ సమర్పించకపోవడంతోనే ఈ రోజు హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. మరోవైపు Lavanya మాత్రం తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తుంది, కానీ ఆధారాలు కోర్టు మాత్రం ప్రొడ్యూస్ చేయలేకపోయింది, కోర్టుకు నిరూపించలేకపోయింది.
Okay
కాబట్టి ఈ రోజు Raj Tarun కి హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది.
okay thank you Sunil.